ఈరోజు tirumala తిరుపతి దేవస్థానానికి నేను రాకూడదట, పోకూడదట. కారణం ఏమిటంటే నా మతమట. అడుగుతా ఉన్నా, నా మతం ఏమిటి, నా మతం ఏమిటి అని అడుగుతా ఉన్నారు. నా మతం మానవత్వం.
tirumala ఆలయంలో నాన్ హిందువులు దర్శనం కోసం వెళ్ళినప్పుడు వారు శ్రీ వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసం ఉందని ఒక డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం చేయాలి. ఈ నియమం చాలా సంవత్సరాలుగా ఉంది. అయితే ఈ వీడియోలో ఈ డిక్లరేషన్ విషయంపై గతంలో వైఎస్ జగన్ ఏం చేశారు, ప్రస్తుతం పవన్ కళ్యాణ్ సతీమణి anna konidela ఏం చేశారో తెలుసుకుందాం. వైఎస్ జగన్ విషయంలో ఏం జరిగింది? జగన్ క్రిస్టియన్ మతాన్ని అనుసరిస్తారు. ఈ విషయం అందరికీ తెలిసిందే. గతంలో ఆయన tirumala ఆలయానికి వెళ్ళినప్పుడు ఈ డిక్లరేషన్ సంతకం చేయలేదు. రెండు వేల ఇరవై నాలుగులో లడ్డూ వివాదం సమయంలో కూడా జగన్ tirumalaకి వెళ్లాలని ప్లాన్ చేశారు. కానీ డిక్లరేషన్ సంతకం చేయమని రాజకీయ పార్టీలు, హిందూ సంఘాలు డిమాండ్ చేశాయి. అప్పుడు జగన్ ఈ డిక్లరేషన్ సంతకం చేయడానికి ఒప్పుకోలేదు. ఆయన భారతదేశం ఒక సెక్యులర్ దేశమని, ఎవరినీ మతపరమైన డిక్లరేషన్ సంతకం చేయమని బలవంతం చేయకూడదని వాదించారు. కావాలంటే నా మతం మానవత్వం అని ఆ డిక్లరేషన్ ఫామ్లో రాసుకోండి అని జగన్ ఆ సందర్భంలో కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. అయినా కానీ TTD నుంచి ఒత్తిడి రావడంతో జగన్ తన tirumala పర్యటనని రద్దు చేసుకున్నారు.
నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుతాను, తప్పేముంది? బయటికి పోతే హిందూ సాంప్రదాయాలను నేను అనుసరిస్తాను, గౌరవిస్తాను. బయటికి పోతే ఇస్లాంను అనుసరిస్తాను, గౌరవిస్తాను. బయటికి పోతే సిక్కిజంను అనుసరిస్తాను, సిక్కిజంను నేను గౌరవిస్తాను. నా మతం ఏమిటని అడుగుతా ఉన్నారు. నా మతం మానవత్వం. డిక్లరేషన్లో రాసుకుంటానేమో రాసుకుంటా.
ఇక పవన్ కళ్యాణ్ సతీమణి anna konidela విషయంలో ఏం జరిగిందో తెలుసుకుందాం. anna konidela కూడా క్రిస్టియన్ మతాన్ని అనుసరిస్తారు. అయినా కానీ హిందూ మత సంస్కృతిపై, ఆచార వ్యవహారాలపై ఎంతో నిబద్ధత కలిగి ఉంటారు. రెండు వేల ఇరవై ఐదులో anna konidela tirumala ఆలయానికి వెళ్ళినప్పుడు ఆమె డిక్లరేషన్ ఫారంపై సంతకం చేశారు. దీంతో ఆమె శ్రీ వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసం ఉందని చెప్పారు. ఆమె సంతకం చేయడం వల్ల ఎటువంటి వివాదం రాలేదు మరియు ఆమె పర్యటన సాఫీగా జరిగింది. ఆఖరిగా ఈ డిక్లరేషన్ విషయంలో Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్, Andhra Pradesh ప్రస్తుత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సతీమణి anna konidela మధ్య ప్రధాన తేడాని గమనిద్దాం. జగన్ డిక్లరేషన్ సంతకం చేయడానికి నిరాకరించి దాన్ని సెక్యులరిజం దృష్టిలో వ్యతిరేకించారు. కానీ anna konidela ఆ నియమాన్ని గౌరవించి సంతకం చేసి ఆలయ ఆచారాల్ని పాటించారు. జగన్ పర్యటన రద్దయింది, కానీ anna konidela పర్యటన విజయవంతంగా పూర్తయింది. ఈ వివాదం రాజకీయ మతపరమైన అంశాలతో ముడిపడి ఉంది. గతంలో పవన్ కళ్యాణ్ కుమార్తె పొలేనా కూడా tirumalaకి వచ్చినప్పుడు డిక్లరేషన్ సంతకం చేసిన విషయం విదితమే.